ఎందుకంటే ప్రజలందరూ బయట అడుగుతూ ఉన్నారు, బహుశా ఎంత రిజర్వేషన్లు ఫిక్స్ చేస్తారో ఈ అసెంబ్లీలో. మేము కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లు అని కామారెడ్డిలో చెప్పింది, అది ఇస్తారా? ఇంకా మా జనాభా మేమెంతో మాకంత అనే నినాదం చేస్తూ ఉన్నారు, ఆ ప్రకారం ఇస్తారా అనేది చాలామంది అడుగుతున్నారు. అందువలన నేను ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మీకు కొన్ని ఇబ్బందులు ఉండొచ్చేమో, కానీ స్పెసిఫిక్గా ఎంత మేరకు అసలు పెంచుతారా లేదా, మరి ఉన్న రిజర్వేషన్లు అన్నీ ఉన్నాయి, దాన్ని ఎంత మేరకు పెంచదలుచుకున్నారు అదేం చెప్పాలి. ఇది ఈ వేదికని నేను అనుకుంటున్నా. లేదనుకుంటే మరోసారి ఓ సమావేశం పిలిచి దానిలో అయినా స్పష్టత ఇవ్వాలి. లేకపోతే కేవలం కాగితాలకే అది పరిమితం అయితే అది ఉపయోగం ఉండదు. ఎందువల్లంటే మనం ఈ రిజర్వేషన్ సంబంధించి వాస్తవంగా ముఖ్యంగా 82 1872 1931 వరకు అప్పుడు మాత్రమే బ్రిటిష్ కాలంలో కులాల పరంగా సర్వే జరిగింది. తర్వాత 1953లో కాకా కాలేల్కర్ అధ్యక్షతలో మొదటి జాతీయ కమిషన్ ఒక సర్వే చేసింది. ఆ తర్వాత మండల్ కమిషన్ 1979లో చేసింది. అది విపి సింగ్ గారి కాలంలో అమల్లోకి వచ్చింది. ఈ మూడు తప్పితే నాకు తెలిసి ఈ మూడు తప్పితే దేశవ్యాప్తంగా జరిగే సర్వేలు లేవు. రాష్ట్రాల వారీగా కొంతమంది చేసుకున్నారు. మన రాష్ట్రంలో కూడా బీసీలకు సంబంధించి ఎన్టీ రామారావు గారు ఆనాడు అందరికంటే చొరవగా బీసీలు కానీ లేకపోతే మహిళలు కానీ పంచాయతీల్లో కానీ అందరికంటే చొరవగా అప్పుడు బహుశా 89 కంటే ముందే బహుశా అనుకుంటున్నాను రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది. అందువలన నేను ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మీ మంత్రివర్గ సహచరులందరూ కోరుతా ఉన్నాను, స్పష్టంగా ఎంత చేస్తారు, ఏమిస్తారు అది కూడా మీరు చెప్పాలని కోరుతున్నాను. అయితే మీకు ఒక ఇబ్బంది అయితే ఉంటుంది, రాష్ట్రం రాష్ట్రానికి తేడా వస్తుంది. ఒక తమిళనాడులో 70% రిజర్వేషన్లు ఆల్రెడీ ఉన్నాయి, కానీ వాళ్ళ వరకు దాని తర్వాత సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. అంటే అప్పటికి ఆల్రెడీ అవి ఉన్నాయి కాబట్టి ఎగ్జిస్టెన్స్లో వాటి జోలికి వెళ్లకుండా మిగిలిన రాష్ట్రాలకన్నిటికీ 50% రిజర్వేషన్లు దాటడానికి వీలేదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. మరి ఆ జడ్జిమెంట్కి అనుగుణంగా మీరు చేయాల్సిన అవసరం ఉంటుంది. మరలా ఇక్కడ ప్రజలకు సంతృప్తి పరచడం కోసం మేము ఇంత పెట్టామని కోర్టులు అంగీకరించలేదు అనకుండా ప్రాక్టికల్గానే ఆ జడ్జిమెంట్ పరిధి ఇది ఉంది, 50 లోపు ఉంది. ఆ 50 లోపు ప్రకారంగా మీకు కొంత పెంచుతున్నాం. మీరు ఒకవేళ కామారెడ్డిలో 44 అని మీరు అన్నా, మీరు దాన్ని మీ పార్టీలుగా ఉపయోగించుకున్నా, ఇక్కడికి వచ్చేసరికి ప్రభుత్వ పరంగా ఆ జడ్జిమెంట్ పరిధిలోనే మేము ఇంత మేరకు పెంచగలుగుతాం అని ప్రాక్టికల్గా వాస్తవంగా చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారని నా అభిప్రాయం. అలా కాకుండా ఎక్కువని ఇక్కడ పెట్టి తీర్మానం చేసి కేంద్రానికి పంపించినా కూడా అది ఉపయోగం ఉండదని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ బీసీలకు సంబంధించి ఇందాక అక్బర్ గారు చెప్పినట్లుగా ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ వివక్షత బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు నడుస్తూ ఉంది. నాకు తెలిసి మను శాస్త్రం తర్వాత మను ధర్మం బహుశా క్రీస్తు పూర్వం 200 సంవత్సరాల నుంచి, అప్పటి నుంచి ఈ వివక్షత కొనసాగుతూ ఉంది. ఈ వివక్షత వలన ఈ దేశం కూడా వెనకబడిపోయినట్లు నేను భావిస్తున్నాను. కొన్ని కోట్లాది మంది నిజంగానే అసలు బీసీలకు ఉన్నటువంటి, ఎస్సీలకు ఉన్నటువంటి నేర్పరితనం కానీ, వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్ కానీ, వాళ్ళకు ఉన్నటువంటిది మరి ఎవరికి లేదు. వాళ్ళకి అదే పాపం అయింది. ఇప్పుడు మీరు తీసుకోండి, పద్మశాలి కులాన్ని తీసుకోండి, వాళ్ళు చక్కగా ఒక చీర నేసి అగ్గిపెట్టెలో పెట్టేవాళ్ళు అని చెప్తా ఉంటారు. అంత నైపుణ్యం ఎవరికి ఉండదు. అదేవిధంగా శిల్పకారులను తీసుకోండి, బండరాళ్ళను తీసుకుని పెద్ద అద్భుతమైనటువంటి కళాఖండాలను సృష్టిస్తారు. ఆ నైపుణ్యత ఎవరికి ఉండదు. అదేవిధంగా మీరు ఎవరు ఏ కులాన్ని తీసుకోండి, వాళ్ళంతా మిగిలిన వాళ్ళకంటే, అగ్రకులాలుగా చెప్పబడుతున్నటువంటి వాళ్ళకంటే నైపుణ్యం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళే బీసీల్లోనూ ఎస్సీలు కూడా బలంగా ఉండేవాళ్ళు. ఎస్సీల్లో యుద్ధంలో పనికొచ్చేవాళ్ళు, వ్యవసాయానికి పనికొచ్చేవాళ్ళు, అన్నిట్లో అర్హత మెరిట్ ఉన్నటువంటి వాళ్ళు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. అదే వాళ్ళకి పాపం అయింది. ఆ రోజుల్లో ఈ కులం అనేది ఎలా వచ్చింది అంటే, ఆ మను చెప్పాడా, ఇంకో పుల్లయ్య చెప్పాడా, ఎలా చెప్పాడో తెలియదు. కానీ అప్పటి నుంచి ఈ పాపం, ఇదిగో నువ్వు నీకు ఈ బట్టలు నేయటం వచ్చు కాబట్టి నువ్వు ఆ కులం, లేకపోతే నువ్వు కుండలు తయారు చేయటం వచ్చు కాబట్టి నీకు ఈ కులం. అంటే ఎవరికైతే నేర్పరితనం ఉందో వాళ్ళందరినీ బంధించారు, కులం అనే దానిలో బంధించారు, కుల నిశ్చయాలు తీసుకొచ్చారు. ఆ విధంగా చేయటం వలన ఆ కులాల్లో బంధించబడటం వలన ఎవరు సమర్థులో అర్హత కలిగిన వాళ్ళు హక్కు లేకుండా పోయారు. తెలివితేటలుగా పై పై తెలివితేటల ద్వారా లేదా ఇంకో పద్ధతుల ద్వారానో చేసుకున్న వాళ్ళు పైకి వచ్చారు, వాళ్ళు అగ్రకులాలు అయ్యారు. సరే అయిపోయారు, ఇప్పుడు దాని జోలికి అవసరం లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఏమి న్యాయం?